ఇంకొక వార్త తీసుకుంటే, నేతన్నల కోసం కార్మికుడే యజమాని. భారతదేశంలో వ్యవసాయం తర్వాత ఎక్కువ ఆధారపడి నడుస్తున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే అది చేనేత రంగం. దానికి సంబంధించి కొత్త పథకం తీసి తీసుకొచ్చింది గవర్నమెంట్. అంటే కార్మికుడే యజమాని, ఇక ఎవరికన్నా ఎవరి దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు, కార్మికుడే యజమాని అయితే అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చింది. మూడు వందల ఎనభై ఆరు కోట్లలో కోట్లతో త్వరలో అమలు చే చేసే అవకాశాలు ఉన్నాయట. నేత కార్మికులు స్వయం సమృద్ధిని సాధిస్తూ యాజమానులు వర్కర్ టు ఓనర్, అంటే వర్కరే ఓనర్గా మారేందుకు మూడు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లతో పథకం అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. తొలి విడతలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో పదకొండు వందల నాలుగు మందికి దీని ద్వారా లబ్ధి కలగనుంది. ఫిబ్రవరి నెలాఖరుకు లేదా ఉగాది నాడు దీన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఉగాది నాడు ఫిబ్రవరి అంటే ఎలక్షన్ల ముందు ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రారంభించరు. నేత కార్మికులు అధిక శాతం ఆసాముల వద్దే పనిచేస్తున్నారు. ఆసామి ఒక్కడుంటే ఇరవై ముప్పై యాభై వంద మంది ఆయన దగ్గర పనిచేస్తారు. ఆయన రంగులు అందిస్తూ ఉంటాడు, రా మెటీరియల్ తెచ్చిస్తుంటాడు. ఆయన మొగ్గాలు పెట్టి కింద కార్మికులు నలభై యాభై మంది కింద మొగ్గం వేసి ఇస్తుంటే ఆయన సేటు కింద కార్మికులుగా ఉంటారు. అయితే పనికి తగిన వేతనం రావడం లేదు. వారికి మరమగ్గాలు అందించి స్వయంగా వస్త్రాలను తయారు చేసి విక్రయించే అవకాశం కల్పించడం, కార్మికుల యజమానులుగా మారడం అనేది ఈ పథకం ఉద్దేశం. మిగతాది మూడో పేజీలో ఇచ్చిరంట. ఇది మూడో పేజే కదా, మూడో పేజీలో ఇచ్చిర్రు. సచివాలయంలో ఇగో ఇక్కడ ఇచ్చేది చూడొచ్చు. కార్మికుడే యజమాని పథకం. సిరిసిల్ల జిల్లా పెద్దూరు గ్రామంలో ఎనభై మూడు ఎకరాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు ప్రభుత్వం పూనుకుంది. టీజీఐఐసి ద్వారా నలభై రెండు వీవింగ్ షెడ్లు, నాలుగు వార్పింగ్ షెడ్ల నిర్మాణం జరిగింది. వీటిలో పదకొండు వందల నాలుగు మంది కార్మికులకు స్థలాలు ఇచ్చి నాలుగు వేల నాలుగు వందల పదహారు మరమగ్గాలను ఏర్పాటు చేయిస్తారు. యాభై శాతం సబ్సిడీ ఇస్తారట, నలభై శాతం రుణమాట. ఒక్కో లబ్ధిదారునికి పదహారు పాయింట్ ఐదు రెండు లక్షల మేర సాయం అందుతుంది. ఒక్కొక్క లబ్ధిదారునికి పదహారు లక్షలన్నర సుమారు రెండు వేల అటు ఇటు పదహారు లక్షలన్నర సాయం అందుతుందట. ఇందులో ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేలు అంటే యాభై శాతం, ఈ పదహారులో యాభై శాతం ప్రభుత్వ సబ్సిడీ కాక కాగా అంటే కట్టాల్సిన అవసరం లేదు, సబ్సిడీ ఇస్తారు. మిగతాది ఏదైతే పది శాతం ఉందో ఒక లక్ష అరవై ఐదు వేల రెండు వందల ఇరవై, అది పది శాతం వస్తుంది. లబ్ధిదారులు వాటాగా చెల్లించాలి. అంటే ఒక లక్ష అరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే కట్టాలి. మిగతా నలభై శాతం బ్యాంకుల నుంచి రుణంగా ఇప్పిస్తారు. అంటే మొత్తంగా పదహారు లక్షలు యాభై రెండు వేలు. దీంట్లో ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేలు ఇస్తుంది. దానిలో కార్మికుడు తన వంతు వాటాగా కట్టేది ఒక లక్ష అరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు, అంటే పది శాతం, వందల పది శాతం మాత్రమే కట్టాలి. మిగతా నలభై శాతం బ్యాంకులు లోన్లు ఇస్తాయి. త్వరలో బ్యాంకులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశం నిర్వహించి రుణ సహాయానికి ఆమోదం తీసుకున్న తర్వాత పథకం అమలవుతుందట. లబ్ధిదారులు ఎవరంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఐదేళ్ల అనుభవంతో పాటు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్న వారికి ఎంపిక చేసి చేనేత జౌళి శాఖ భావిస్తుంది. అట్లా అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉండాలి. తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉండాలి. తెల్ల రేషన్ కార్డు లేకపోతే వాళ్ళు అనర్హులట. వారి కుటుంబీకుల పేర్లపై ఎలాంటి మరమగ్గాలు ఉండొద్దు. త్వరలోనే అధికారులు దరఖాస్తులు స్వీకరించి అర్హులైన వారిని ఎంపిక చేయనున్నారట. ఇది కొంతమందికే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి చేనేత కార్మికులను తీసుకొని ఇది అందరికి అందిస్తే బాగుంటుంది. ఏదో ఒక సిరిసిల్లకో, ఏదో ఒక ప్రాంతానికో, ఏదో ఒక చిన్న చేనేత కార్మికునికో ఒక ఐదు మందికో పది మందికో వంద మందికో ఇచ్చి చేతులు దులుపుకునేటువంటిది కాదు. ఖచ్చితంగా ఈ స్కీము కార్మికుడే యజమాని పథకం రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్క ఊర్లో ఉన్నటువంటి చేనేత కార్మికునికి ఇస్తే బాగుంటుంది. ఇది వాళ్ళ జీవన స్థాయిని పెంచినట్లు అవుతుంది. డబ్బులు లేక, వేరే పని చేయలేక, మొగ్గాలు గిరాకులు లేక ఎంతోమంది కార్మికులు, చేనేత కార్మికులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి వేరే పని చేయడం రాదు, మొగ్గం తప్ప వేరే పని రాదు. కాబట్టి ఇటు మొగ్గం మీద గిరాకీ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా ముడి సరుకులను అందించాలి, రసాయనాలను అందించాలి, చీరలకు సంబంధించి గవర్నమెంట్ కొని రకరకాల ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఖచ్చితంగా చేనేత కార్మికులకు ఇవ్వాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఎంతైనా ఉన్నది. ఈ ప్రభుత్వ పథకం కేవలం ఎలక్షన్ల కోసమో, ఎలక్షన్లో పబ్బం గడపడం కోసమో, చేనేత కార్మికుల ఓట్లను రప్పించుకోవడం కోసం కాదు. ఖచ్చితంగా అమలు చేసి తీరితేనే వచ్చేసారి చేనేత కార్మికులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఉండే అవకాశం ఉంటుంది. చేతులు దులిపేసుకొని ఎలక్షన్ల స్టంట్గా గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ఓట్లు తెచ్చుకోవడం కోసం అయితే కాంగ్రెస్ పార్టీకి చేనేత కార్మికులు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ కేవలం పదకొండు వందల నాలుగు మంది కార్మికులకే నాలుగు వేల నాలుగు వందల ప మరమగ్గాలను ఏర్పాటు చేస్తారట. అంటే ఒక షెడ్ వేసి అక్కడ చేస్తారు. మరి మిగతా రాష్ట్ర మిగతా జిల్లాల పరిస్థితి ఏంది? మిగతా జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికులు కార్మికులు కారా? అంటే ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క క్లస్టర్లో క్లస్టర్లుగా ఏర్పాటు చేసి అక్కడ ప్రభుత్వ భూమిని ఏర్పాటు చేసి షెడ్ షెడ్లు వేసి ఈ కార్మికులకు ఉపాధి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.